చెర్రీ కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటే దారి మధ్యలో సూర్య చెర్రీ వాళ్ళను అడ్డుకొని కృష్ణప్రసాద్ని చితక్కొడుతూ ఉంటాడు. చెర్రీ అడ్డు రావడంతో చెర్రీని తీసుకెళ్ళి కారు దగ్గర సంకెళ్లతో కట్టిపడేస్తాడు. ఇక దాంతో తన కళ్ళ ముందే కృష్ణప్రసాద్ని సూర్య కొడుతున్నా సరే చెర్రీ ఏమీ చేయలేని పరిస్థితుల్లో గగన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. మరోవైపు శారద గగన్కి జరిగిందంతా చెప్తూ, మీ నాన్నగారి ప్రాణాలను ఆ సూర్య తీయాలని చూస్తున్నాడు, అతని నుండి ఆయన్ని కాపాడుకోవడం కోసమే నేను ఈ విషయాన్ని నీ దగ్గర దాచిపెట్టానురా అని చెప్పి శారద బాధపడుతూ ఉంటే, అవును బావా, అత్తయ్య ఎన్నోసార్లు నీతో ఈ విషయం చెప్పాలని అనుకుంది, కానీ నేనే చెప్పొద్దని అన్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ భూమి చెంప పగలగొడతాడు. భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో చెర్రీ ఫోన్ చేస్తూ ఉంటాడు. బావా చెర్రీ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ సైలెంట్గా ఉండిపోతాడు. దాంతో భూమి ఫోన్ లిఫ్ట్ చేసి మీ అన్నయ్య మాట్లాడే పరిస్థితుల్లో లేడు అని చెప్పి అంటూ ఉంటే, ఒకసారి ఫోన్ స్పీకర్లో పెట్టు అని చెప్పి చెర్రీ, అన్నయ్య ఆ ఇన్స్పెక్టర్ సూర్య నాన్నను చంపేస్తున్నాడు అన్నయ్య, నేను లొకేషన్ షేర్ చేస్తాను, త్వరగా రా అన్నయ్య, వచ్చి నాన్నను కాపాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, విన్నావు కదా బావా, అక్కడ సూర్య ఒక పశువులాగా ప్రవర్తిస్తూ అన్యాయంగా మామయ్య ప్రాణాలను తీయాలని చూస్తున్నాడు. ఇప్పుడు మామయ్యని కాపాడగలిగేది నువ్వొక్కడివే, ప్లీజ్ బావా, ఆయనను నువ్వు నాన్నగా అంగీకరించకపోవచ్చు, కానీ మామయ్య కావాలనుకునే వాళ్ళు ఆ ఇంట్లో చాలామంది ఉన్నారు. పెళ్ళి కావాల్సిన బిందు గురించి ఆలోచించు. నీ తర్వాత చెర్రీ మామయ్యని తన ప్రాణ స్నేహితుడని అనుకుంటున్నాడు, అటువంటి చెర్రీ గురించైనా ఆలోచించు. మామయ్య అంటే మీరా అత్తయ్యకి ప్రాణం, మీరా అత్తయ్య గురించైనా ఆలోచించు అని చెప్పి భూమి అంటూ ఉంటే గగన్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. దాంతో భూమి, నేనే ఏదో ఒకటి చేస్తాను, మామయ్యని కాపాడుకుంటాను అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో శారద, రే గగన్, ఇప్పటికైనా నా మాట వినరా, దయచేసి ఆయనను కాపాడు. ఇప్పుడు ఆయన ఉన్న పరిస్థితుల్లో కేవలం నువ్వు మాత్రమే ఆయన్ని కాపాడగలవు. జోలి పట్టి అడుగుతున్నాను, నా పసుపు కుంకుమలను కాపాడు అని చెప్పి శారద గగన్ని ఎంతగానో వేడుకుంటూ ఉంటుంది. అమ్మ ఏంటమ్మా ఇది అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, అవునే, ఇన్ని రోజులు మీ అన్నయ్య ఆయన్ని ద్వేషిస్తున్నాడని నేను ఈ నిజాన్ని బయట పెట్టలేదు, కానీ మీ నాన్నంటే నాకు ప్రాణం, ఆయన లేకపోతే నేను బతకలేను అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. అలా శారద బాధను చూసిన గగన్ వెంటనే కృష్ణప్రసాద్ని కాపాడడం కోసం అని చెప్పి వస్తూ ఉంటాడు.
సూర్య కృష్ణప్రసాద్ని చావగొడుతూ ఉంటే అప్పుడే అక్కడికి భూమి వస్తుంది. సూర్య గారు, సూర్య గారు ఏం చేస్తున్నారో మీకేమైనా అర్థమవుతుందా? ఆ అపూర్వ మిమ్మల్ని రెచ్చగొట్టడంతో ఆ అపూర్వ చెప్పిన మాటలే నిజం అనుకొని మా మామయ్యే హంతకుడు అనుకొని మీరు ఆయన్ని చంపాలని చూస్తున్నారు. కానీ ముందు నిజ నిజాలేంటో తెలుసుకోండి, లేకపోతే ఆ తర్వాత జరగాల్సింది జరిగిపోయిన తర్వాత ఏమనుకున్నా తిరిగి రాదు అని చెప్పి భూమి అంటూ ఉంటే, నాకు మొత్తం కూడా తెలుసు. ఈ కృష్ణప్రసాద్ నీ భర్త గగన్కి తండ్రి కాబట్టి నువ్వు ఇతన్ని కాపాడాలని చూస్తున్నావు. చూడు భూమి, ఇప్పటి వరకు శరత్చంద్ర గారి కూతుర్వి కాబట్టి నీకు నేను రెస్పెక్ట్ ఇచ్చాను. ఆ రెస్పెక్ట్ని నువ్వు పోగొట్టుకోవద్దు అని చెప్పి మర్యాదగా పక్కకు తప్పుకో అని సూర్య అంటూ ఉంటే, లేదు సూర్య గారు, ఎట్టి పరిస్థితుల్లోనూ మా మామయ్యకి ఏమీ కానివ్వను, ఆయన్ని ఖచ్చితంగా కాపాడుకుంటాను, ఆయన్ని ఏమైనా చేసే ముందు నన్ను చంపండి అని భూమి కృష్ణప్రసాద్కి అడ్డుగా నిలబడుతుంది. ఇక దాంతో సూర్య మర్యాదగా పక్కకి తప్పుకో భూమి అంటూ భూమిని కూడా తోసేస్తాడు. ఇక దాంతో భూమి కింద పడిపోతుంది. ఇంతలో సూర్య ఒక పెద్ద రాడ్ తీసుకొని కృష్ణప్రసాద్ తల పగలగొట్టడం కోసం అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తాడు. మామయ్య అంటూ భూమి కంగారు పడిపోతూ గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడే గగన్ అక్కడికి వస్తాడు. ఇన్స్పెక్టర్ సూర్య చేతిలో ఉన్న రాడ్ని గట్టిగా పట్టుకుంటాడు. ఇక దాంతో భూమి ఆనందపడుతూ ఉంటుంది. గగన్ అలా రాడ్ని గట్టిగా పట్టుకొని మర్యాదగా కిందకు దించు అని అంటూ ఉంటే, రే నీకేంట్రా సంబంధం, అసలు ఆ కృష్ణప్రసాద్ నా తండ్రి కాదు, నా దృష్టిలో అతను ఎప్పుడో చచ్చిపోయాడో, అతనికి ఏం జరిగినా నాకు సంబంధం లేదని అన్నావు కదరా, మరి ఇప్పుడెందుకో వాడిని చంపుతుంటే నువ్వు అడ్డొస్తున్నావని చెప్పి సూర్య అడుగుతూ ఉంటే, ఎస్ ఇప్పటికి కూడా నేను అదే చెప్తాను, ఆ కృష్ణప్రసాద్ నాకు తండ్రి కాదు, కానీ సాటి మనిషిగా అతని ప్రాణాలు కాపాడడానికి వచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు సూర్య, ఏంటి నువ్వు అతన్ని కాపాడడానికి వచ్చావా? ఈరోజు ఆ దేవుడే దిగి వచ్చిన ఈ కృష్ణప్రసాద్ని నా నుండి ఎవరూ కూడా కాపాడలేరు, వాణ్ణి నేను చంపే తీరుతాను అంటూ మర్యాదగా అడ్డు తప్పుకో అంటూ గగన్ని చితక్ కొడుతూ ఉంటే అప్పుడు గగన్ కూడా ఆవేశంగా ఇన్స్పెక్టర్ సూర్యని చితక్ కొడుతూ ఉంటాడు. రే ఒక్కసారి చెప్తే నీకు అర్థం కావడం లేదా అని చెప్పి గగన్ ఇన్స్పెక్టర్ సూర్యని చితక్ కొడుతూ ఉంటే ఇక ఇద్దరు కూడా అలా ఫైట్ చేసుకుంటూ ఉంటే కృష్ణప్రసాద్, భూమి, చెర్రి ముగ్గురు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇన్స్పెక్టర్ సూర్యను రక్తం వచ్చేలాగా చితక్ కొట్టి, చూడు ఇంకొకసారి నిజ నిజాలు ఏంటో తెలుసుకోకుండా ఇలా ఒక మనిషి ప్రాణాలు తీయాలని చూస్తే మాత్రం నేను చూస్తూ ఊరుకోను, ఈసారికి ప్రాణాలతో వదిలేస్తున్నాను, వెళ్ళిపో అంటూ గగన్ ఇన్స్పెక్టర్ సూర్యని వదిలేస్తాడు. బావా ఏంటి బావా ఈ ఆవేశం అని చెప్పి భూమి కూడా గగన్ని ఆపాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. సూర్య గారు దయచేసి మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, మీకు దండం పెడతాను. మా బావ ఆవేశం గురించి మీకు తెలీదు, ఆయనకు కోపం వస్తే ఏదైనా చేస్తారు, దేనికి వెనకాడరు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చూడు భూమి, నీ మొగుడు గగన్కి చెప్పు, నా మీద చేయి చేసుకొని చాలా పెద్ద తప్పు చేశాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు జరిగిన అవమానాన్ని నేను మర్చిపోను. ఈ గగన్ని, వీడి తండ్రి కృష్ణప్రసాద్ని ఇద్దరినీ కూడా నేనే చంపేస్తాను, రాసి పెట్టుకో అంటూ ఇన్స్పెక్టర్ సూర్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత భూమి చెర్రీ కట్లు విప్పేసి, చెర్రీ మామయ్యని జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వెళ్ళు అని అంటూ ఉంటుంది. ఆ తర్వాత భూమి రా బావా అంటూ గగన్ని తీసుకుని ఇంటికి వచ్చేస్తుంది. శారద గగన్ ఒంటి నిండా దెబ్బలు ఉండడంతో, నాన్న గగన్ ఏమైంది నాన్న, ఏంటి దెబ్బలు అని అడుగుతూ ఉంటుంది. పూర్ణి నువ్వు వెళ్ళి వాటర్ తీసుకురా అని చెప్పి భూమి అనడంతో పూర్ణి వెళ్ళి వాటర్ తీసుకొస్తుంది. గగన్ వాటర్ తాగుతూ ఉంటాడు. ఇకప్పుడు భూమి శారదతో, అత్తయ్య ఆ సూర్య మామయ్యని రాడ్డుతో కొట్టి చంపాలని చూశాడు, కానీ సమయానికి దేవుళ్లాగా బావ వచ్చి మామయ్యని కాపాడాడు అని చెప్పి భూమి అనగానే, నిజమారా ఆయన ప్రాణాలు నువ్వు కాపాడావా అని చెప్పి శారద ఎంతగానో ఆనందపడిపోతూ గగన్ని దగ్గరికి తీసుకుని ముద్దు పెడుతుంది. అమ్మా ఇదంతా కేవలం నేను నీకోసమే చేశాను. ఆ మనిషి అంటే ఇప్పటికీ నాకు ఇష్టం లేదు, కానీ నువ్వు అతని గురించి బాధపడుతున్నావో, అతనికి ఏదైనా అయితే నువ్వు తట్టుకోలేకపోతున్నావో, అందుకే కేవలం నీకోసం మాత్రమే నేను అతన్ని కాపాడాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమి శారదతో, అత్తయ్య ఏదో ఒకరోజు బావకు ఖచ్చితంగా మావయ్య మీద ఉన్న కోపం అంతా కూడా పోతుంది. ఆ అపూర్వ అసలైన హంతకురాలని నిరూపించిన తర్వాత ఖచ్చితంగా మన కుటుంబం అంతా కలిసిపోతుంది. ఆ రోజు దగ్గరలోనే ఉంది, చూస్తూ ఉండండి అని చెప్పి భూమి శారదను ఓదారుస్తూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ని చెర్రీ ఇంటికి తీసుకుని వస్తాడు. మీరా పరిగెత్తుకుంటూ వచ్చి కృష్ణప్రసాద్ని హగ్ చేసుకుని, ఏవండి మీరు బతికి ఉన్నారా? నాకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను. అయినా మీరు ఆత్మహత్య చేసుకోవాలనుకోవడం ఏంటండి అని చెప్పి మీరా అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, అమ్మ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందామమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఉండండి హారతి తీసుకుని వస్తాను అని మీరా అంటూ ఉంటే, నువ్వు ఉండు మీరా, అపూర్వ తీసుకువస్తుంది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ వచ్చి కృష్ణప్రసాద్కి హారతిస్తూ ఉంటుంది. చా, నా చేతులతో వీడిని చంపాలనుకున్నాను, అటువంటిది నా చేతులతోనే వీడికి హారతి ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. కృష్ణప్రసాద్ కూడా అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత కృష్ణప్రసాద్ ఇంట్లోకి వచ్చిన తర్వాత, ఇప్పుడు చెప్పండి మీరు ఆత్మహత్య చేసుకోవాలనుకోవడం ఏంటి అని చెప్పి మీరా అంటూ ఉంటే, అప్పుడు నేను ఆత్మహత్య చేసుకోవాలనుకోవడం ఏంటి, జరిగింది మీ అన్నయ్య చెప్పలేదా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మా అన్నయ్య చెప్పడం ఏంటండి, మా అన్నయ్యకి దీనికి ఏంటి సంబంధం అని అంటూ ఉంటే, నన్ను చంపాలని చూసింది మీ అన్నయ్యే కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మీరా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటండి మీరు అనేది, మా అన్నయ్య మిమ్మల్ని చంపాలని చూశాడా అంటూ, ఏంటన్నయ్య ఆయన చెప్పేది నిజమా, నిజంగానే మీరు ఆయన్ని షూట్ చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటే చెర్రీ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, అవునమ్మా, తప్పనిసరి పరిస్థితుల్లో నేను కేపీని షూట్ చేయాల్సి వచ్చింది, అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అని శరత్చంద్ర చెప్తూ ఉంటే, ఇక చాలన్నయ్య, ఆయన ఆత్మహత్య చేసుకుని చనిపోయారంటూ మీరు అందరినీ నమ్మించారు, కానీ ఒక్క మాట నేనే ఆయన్ని షూట్ చేశానని మీరు నాతో చెప్పలేకపోయారు. ఇంత దారుణంగా మోసం చేస్తారని నేను కలలో కూడా ఊహించలేదు. నా పసుపు కుంకుమలను తుడిచేయాలని మీకు ఎలా అనిపించింది అన్నయ్య అని చెప్పి మీరా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, మావయ్య ఊహ తెలిసిన దగ్గర నుండి తండ్రి తర్వాత నిన్ను తండ్రిలాగా భావించాను, అటువంటిది మీరు ఇలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో మీరా, మీరు చేసిన పనికి వేరే వాళ్ళు అయ్యి ఉంటే నేను పోలీస్ కేసు పెట్టి అరెస్ట్ చేయించి ఉండేదాన్ని, కానీ మీరు నా అన్నయ్య కాబట్టి ఏమీ చేయలేకపోతున్నానని చెప్పి మీరా అంటూ ఉంటే, అమ్మ మీరా నన్ను క్షమించమ్మా, దయచేసి ఈ అన్నయ్యని ఈ ఒక్కసారికి క్షమించు, అది తెలుసో తెలియకో క్షణిక ఆవేశంలో జరిగిపోయింది, ఇకపై నేను నీకు మాటిస్తున్నాను, కృష్ణప్రసాద్ ఎలాంటి వాడైనా సరే ఎట్టి పరిస్థితులను అతని ప్రాణాలకు మాత్రం నా తరపు నుండి ఎటువంటి హాని కలిగించనని నేను నీకు ఒట్టు వేసి మాటిస్తున్నానని చెప్పి శరత్చంద్ర మీరాకి మాటిస్తాడు. ఇక ఆ తర్వాత, సరే అన్నయ్య, జరిగింది మనమంతా ఇంతటితో మర్చిపోదాము, మళ్ళీ ఎప్పట్లాగే కలుసుందాము, ఖచ్చితంగా ఆయన ఏ తప్పు చేయలేదని నేను బలంగా నమ్ముతున్నాను, ఆ విషయం త్వరలోనే మీకు కూడా తెలుస్తుందన్నయ్య అని చెప్పి మీరా శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే కృష్ణప్రసాద్ తిరిగి వచ్చినందుకు శరత్చంద్ర కుటుంబం అంతా కూడా గుడికి వస్తారు. ఇక అదే గుడికి గగన్, శారద, భూమి వీళ్ళు ముగ్గురు కూడా వస్తారు. అక్కడ గగన్ కృష్ణప్రసాద్ వైపు కోపంగా చూస్తూ, అమ్మ త్వరగా పూజ చేయించుకొని వెళ్ళిపోదాం, కొంతమంది మొహాలు చూడడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు భూమి, శారద, గగన్ ముగ్గురు కూడా పూజ చేయించుకొని అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇకప్పుడు చెర్రీ పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరకు వచ్చి, అన్నయ్య చాలా thanks అన్నయ్య, నాన్నను కాపాడావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. రే చెర్రీ, నువ్వు నాకు thanks చెప్పడం ఏంట్రా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అసలు జరిగిందంతా కూడా ఈ భూమి వల్లే జరిగింది. ఈ భూమి తను నాటకాలు ఆడిందే కాకుండా మా అమ్మ చేత కూడా ఈ మధ్య నాటకాలు ఆడిస్తుంది. ఈ భూమి ఏ ముహూర్తాన నా జీవితంలోకి వచ్చిందో కానీ అప్పటి నుండి నాకు మనశ్శాంతి అనేది లేకుండా పోయింది అని చెప్పి గగన్ భూమిని అసహించుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో అది భరించలేని చెర్రీ, అన్నయ్య తప్పన్నయ్య, నిజంగా భూమి లాంటి అమ్మాయి నీ జీవితంలోకి రావడం నీ అదృష్టం అన్నయ్య. అయినా ఆ దేవుడు మీ బంధాన్ని ఎప్పుడో చిన్నప్పుడే ముడివేశాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే భూమి చెర్రీని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. వద్దు భూమి, ఇన్ని రోజులు ఈ నిజాన్ని అన్నయ్య దగ్గర దాచిపెట్టి తప్పు చేశావు. కనీసం ఆ నిజం తెలిస్తే అయినా అన్నయ్య నిన్ను అపార్థం చేసుకోవడం ఆపేస్తాడేమో అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఏంట్రా నిజం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నీ సిరిమువ్వ మరెవరో కాదన్నయ్య, భూమిని అని చెప్పి చెర్రీ గగన్కి నిజం చెప్పడంతో ఇకప్పుడు గగన్, రే చెర్రీ, నువ్వు భూమి మీద నాకున్న కోపాన్ని పోగొట్టాలని ఇలా అబద్ధం చెప్పడం లేదు కదా, నువ్వు చెప్పేది నిజమే కదా అని అంటూ ఉంటే, అవునన్నయ్య నేను చెప్పేది నిజం, ఆ దేవుడి మీద ఒట్టు వేసి చెప్తున్నాను, భూమిని నువ్వు ఎంతగానో ఇష్టపడే నీ సిరిమువ్వ అని చెప్పి చెర్రీ అనగానే గగన్ ఒక్కసారిగా ఆనందంతో భూమి కళ్ళలోకి ప్రేమగా చూస్తూ ఉంటాడు. మరి మొత్తానికి ఆ విధంగా చెర్రీ అయితే గగన్కి నిజం చెప్పేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.